హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా హ్యాపీగా ఉన్నారని అనుకుంటున్నారు. వీడియోస్ అయితే చాలా బాగా చూస్తున్నారు, thank you so much. అలాగే మన 100 సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు ఒక వీడియో చేద్దాం అనుకున్నాను, టైం కుదరలేదు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. వీడియోస్ కూడా బాగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, లైక్ చేస్తేనే మనకి రీచ్ అవుతుంది మన వ్యూస్ అనేవి. సరే, ఇప్పుడైతే నాకు ఒక సబ్స్క్రైబర్ అడిగారు స్నాక్స్ ఏదైనా చేసి చూపియండి అని చెప్పి. సో స్నాక్స్ ఇప్పుడు నా దగ్గర అయితే అటుకులు ఉన్నాయి. ఈ అటుకులు తినడం వల్ల అంటే బలంగా తయారవుతారు. సో ఆ బలానికి ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఇంకొంచెం స్ట్రాంగ్ గా ఉండేటట్టు స్నాక్స్ ప్రిపేర్ చేసుకుందాము రండి. ఇప్పుడైతే ఇందులో మనకు కావాల్సినవి కొన్ని పల్లీలు తీసుకోండి. ఇవైతే జీడిపప్పు పలుకులు అనమాట, ఉద్దిపప్పు, శనగపప్పు, అలాగే అటుకులు, కరివేపాకు, ఎండుమిర్చి, తెల్లగడ్డలు కొన్ని పగలగొట్టి పెట్టుకోండి, తొక్కలు తీయాల్సిన అవసరం లేదు. అంటే ఇది ఎందుకు అంటే మనకు హెల్తీ ప్లస్ హార్ట్కి చాలా మంచిదట వెల్లుల్లిపాయ. సో వెల్లుల్లిపాయ దంచి తీసుకోండి. సో ఇప్పుడైతే ఎలా చేయాలో చూద్దాము. ఇవన్నీ వేపుకోవాలి. సో ఇవన్నీ వేపుకొని పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి, ఓకే, ఫస్ట్ అయితే వీటన్నింటినీ ఆయిల్లో వేయించుకోవాలన్నమాట. పల్లీలు వేస్తున్నాను, పల్లీలు, అలాగే జీడిపప్పు, ఉద్దిపప్పు, శనగపప్పు అన్నమాట. సో ఇవన్నీ ఆయిల్లో బాగా వేయించుకోవాలి. ఇవి బ్రౌనిష్గా అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో ఇలా తిప్పుకుంటూ బాగా బ్రౌనిష్గా వేయించుకోవాలి. ఇవి ఎంత బాగా వేయించుకుంటే అంత టేస్ట్ ఉంటుందబ్బా. సో బాగా వేయించుకోండి. సో చూసారా, బ్రౌనిష్గా అయ్యాయి. ఇప్పుడైతే వీటిని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి పక్కన. ఇప్పుడు అటుకులు వేయించుకోవాలన్నమాట. సో అటుకులు అయితే నేను ముందు క్లీన్ చేసి పెట్టుకున్నాను. సో క్లీన్ చేసి పెట్టుకుని వేయించుకోవాలి. సో ఆయిల్ ఏం అవసరం లేదు, జస్ట్ ఇవి బ్రౌనిష్గా అయితే చాలన్నమాట. సో ఇవి కొంచెం బ్రౌనిష్గా అవ్వాలి. సో చూసారా, బ్రౌన్గా వచ్చేసాయి. వీటిని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని తిరుగుబాత పెట్టుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని తీసుకొని తిరుగుబాత పెట్టు. ఇప్పుడైతే కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఆవాలు, అవి కొంచెం చిట్పట్ అన్నాక ఎండుమిరపకాయ వేసుకోవాలి. దంచి పెట్టుకున్నాం కదా ఇందాక వెల్లుల్లిపాయ రెబ్బలు, సో అవి వేసుకోవాలి. ఇప్పుడైతే కరివేపాకు. సో ఇవి మూడు వేసి ఇలాగా తిప్పుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనము ఇందాక వేయించుకున్నాం కదా పల్లీలు, ఇవన్నీ వేసుకోవాలి.
సో ఇవన్నీ వేసుకుని తిప్పుకోండి. సో తెల్లగడ్డల స్మెల్ అనేది ఉంటుంది, కాకపోతే కొంచెం తగ్గిన వెంటనే మనము వేయించుకున్న అటుకులు ఉన్నాయి కదా, అటుకులు వేసుకోవాలి. సో వీటిని బాగా కలబెట్టాలన్నమాట. నిజానికి నేనైతే ఇవి హాస్టల్లో చాలా ఇష్టంగా తినేదాన్ని అనమాట. సో ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసి బాగా కలబెట్టుకోవాలి. ఒక్కసారి ఇది ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇంకొన్ని కూడా యాడ్ చేసుకో. ఈవినింగ్ పిల్లలకి ఇస్తే చాలా టేస్టీగా తింటారు. సో ఇప్పుడు తిప్పుకుంటున్నాం కదా, ఇందులో ఇప్పుడు మనకు కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి లాస్ట్లో, మీకు అంటే ఎలా తింటారు సాల్ట్ అనేది చూసి వేసుకోండి టేస్ట్. నేనైతే చిన్న టేబుల్ స్పూన్తో 2 వేసాను. సో నేను క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నాను కాబట్టి. సో ఇదంతా బాగా కలబెట్టుకోవాలన్నమాట. చూసారా, సౌండ్ అయితే క్రంచీ క్రంచీగా వస్తుంది. ఇదైతే ఈవినింగ్ స్నాక్స్ లాగా అయితే చాలా బాగుంటుందండి. ఇంతేనమాట స్నాక్స్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే చిన్నప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు ఈ స్నాక్స్ కోసం మా ఫ్రెండ్స్ అయితే దొంగతనాలు చేసేవాళ్ళము. అంటే ముందే ఇద్దరు కప్స్ తీసుకెళ్లే వాళ్ళము, ఇద్దరికి ఫుల్ చేసి ఇచ్చేవాళ్ళు. నెక్స్ట్ నేను వెళ్ళేదాన్ని, నేను రాలేదు స్నాక్స్, నాకు నా స్నాక్స్ నాకు కావాలి అని చెప్పి మళ్ళీ ఎక్స్ట్రా తీసిన దాన్ని అయితే హాఫ్ హాఫ్ చేసుకొని తినేవాళ్ళం. అంత ఇష్టంగా తినేవాళ్ళం అనమాట. ఇంకా నాకు అటుకులు కనిపిస్తే ఈ స్నాక్స్ తీసుకుంటాను. సో ఒక సబ్స్క్రైబర్ అడిగారు అనమాట, ఈవినింగ్ స్నాక్స్ ఏదైనా పెట్టండి అని. సో అందుకు చేశాను. నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా హెల్తీ అండి. సో మనం ఇందులో అటుకులు వేసాము, నెక్స్ట్ పల్లీలు, శనగపప్పు, ఉద్దిపప్పు అన్ని వేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇప్పుడు అయితే క్రంచీగా అయిపోయింది, దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని టేస్ట్ చేద్దాం. ఓకే, అయిపోయింది. ఇంతేనండి, ఈజీగా మీరు కూడా చేసుకోండి. సో టేస్ట్ చూద్దాము. బాగుంది, చాలా క్రంచీ క్రంచీగా ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching. This is SN vlog 7. Thank you.